ఏమైందిరా రిషి, చేతికి ఇంత దెబ్బ తాకించుకున్నావు?
ఏ చిన్నదే అత్త, అంత పెద్ద ఏం కాలే.
చిన్నదే అంటాను, గింత ఘనమైంది.
తేజ, అగు వాళ్ళ ఆడబిడ్డ వచ్చినట్టు ఉంది కదనే.
ఈమెందే 4 రోజులకు ఒకసారి ఈయన్నే కనబడుతుంది.
పోనీలేవే, మనకెందుకు. బాగున్నావా అక్క?
ఆ, స్వాతి రండి, కూర్చోండి రా స్వాతి.
తేజదక్క?
ఇగో ఇప్పుడే లోపలికి వెళ్ళింది టీ పెట్టడానికి.
ఏందక్క, మొన్న ఎప్పుడో వచ్చినట్టున్నావు, ఇంకా పోలేదా?
మొన్న వచ్చినా, మొన్న వెళ్ళినా, ఇప్పుడు రిషికి దెబ్బ తాకింది అయితే మళ్ళీ చూడడానికి వచ్చిన.
అయ్యో ఏమనుకోకక్క, నువ్వే కాదు తేజ వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళ అన్న వాళ్ళు వారానికి ఒకసారి వచ్చి వారాల తరబడి ఉండిపోతారు. నాకు తెలియక అడుగుతున్నా, అట్లా ఉండటానికి ఏమనిపించదా అక్క?
వదిన, టీ తీసుకో.
అయ్యో తేజ, వీళ్ళు వచ్చింది కదా, వీళ్ళకి కూడా టీ పెట్టు.
నువ్వు ఫస్ట్ తీసుకో వదిన. అయినా వీళ్ళకి టీ ఏం సరిపోద్ది వదిన, ఫుల్ మీల్స్ పెట్టే పంపిస్తా వదిన. లోపలికి రండి.
గింతగానం అంటానంటే ఏదో స్పెషల్ చేసినట్టున్నది, పోదాంపా.
ఏమైంది తేజ, ఏం చేసినావు స్పెషల్?
ఏం చేయాలి మీకు స్పెషల్? చెప్పండి.
ఏమైంది, ఎందుకంత సీరియస్ అవుతాను?
ఎందుకా? ఎందుకో నీకు తెలియదా? ఇంటికి వచ్చిన వాళ్ళతో అట్లా నేను మాట్లాడు? ఆ? అట్లా మాట్లాడే నీ ఆడబిడ్డని నీ ఇంటికి రాకుండా చేసుకున్నావు, మీ తల్లిగారిని మీ ఇంటికి రాకుండా చేసుకున్నావు. మీలాగే అందరి ఇండ్లు ఉండాలని కోరుకుంటాను రానే. అయినా మా అమ్మ వాళ్ళు మా ఇంటికి అత్తే నీకేంది, మా ఆడబిడ్డలు మా ఇంటికి అత్తే నీకేంది? ఆ? ఏదో మీ సొమ్మే తిన్నట్టు చేస్తాను. ఇంటి పక్కకు ఉన్నప్పుడు ఇంటి పక్కన వాళ్ళ తీరు ఉండాలి. లేదు వీళ్ళింటికి ఎవరు వస్తాండ్రు, వాళ్ళ ఇంటికి ఎవరు వస్తారు, ఎవరు పోతారు, అవన్నీ మీకు ఎందుకే? ఆ? తిన్న అరుగుతలేదా?
అరగలేదే, ఫుల్ మీల్స్ పెట్టినావు కదా.
ఫుల్ మీల్స్ అంటే గిదే కావచ్చు, ఇంకా సరిపోలేదానే? నడు.